Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు నేను బ్యాచిలర్స్ కోసం చికెన్ వేపుడును ఎలా ఈజీగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంట్లో అందుబాటులో ఉన్న వాటితోటే ఈజీగా నాన్ వెజ్ రెసిపీ అయిన చికెన్ వేపుడుని చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా నాన్ వెజ్ రెసిపీని స్పైసీగా తినాలని అనిపించినప్పుడు ఒక్కసారి చికెన్ని ఈ విధంగా ట్రై చేసి ఫ్రై అయితే చేసుకోండి. చాలా టేస్టీగా సులభంగా అయితే చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ ఫ్రైని చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. నాన్ వెజ్ రెసిపీకి ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు, 2 టేబుల్ స్పూన్ల అల్లంని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి అల్లం కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ఫ్రై అనేది బాగా వస్తుంది. ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మనమైతే మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. వాటర్ అయితే వచ్చేస్తుంది చూడండి చికెన్లో నుంచి. ఆ చికెన్లో నుంచి వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం ఇలానే వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యాక అర టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని పసుపు అంతా చికెన్ ముక్కలకి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మనమైతే చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ కొంచెం కలర్ మారాక చూడండి వీడియో క్లిప్లో చికెన్ అయితే కలర్ మారింది కొంచెం. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఆనియన్ను అలాగే ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. ఇప్పుడు ఇవి యాడ్ చేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకు చికెన్ పీసెస్ అనేవి చాలా మంచిగా ఉడుకుతుంది. నేను చికెన్ ఫ్రైని నాన్ స్టిక్ కడాయిలో అయితే చేస్తున్నాను. ఒకవేళ మీరు వేరే కడాయిలో చేస్తున్నట్లయితే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే ఇది ఎక్కడ కూడా అడుగు అంటకుండా ఉంటుంది. నాన్ స్టిక్ కడాయికి అడుగు అనేది అంటది కాబట్టి నేను ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టయితే చికెన్ని ఫ్రై చేస్తున్నాను. ఒకలా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ల కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం యాడ్ చేసినప్పుడు చికెన్లో నుంచి కొంచెం అయితే లైట్గా వాటర్ అనేది మనకు కనిపిస్తుంది. ఆ వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు కూడా మనం బాగా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, మధ్యలో మధ్యలో కలుపుతూ. చూడండి, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అలాగే అర టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మసాలాలు హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి ఇలా సిమ్లో పెట్టి 5 మినిట్స్ పాటు అయితే మనం చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకు ఒక 5 మినిట్స్ పాటు అలా కలపగా లోపల చికెన్ లోపల నుంచి ఉన్న వాటర్ కూడా ఎగిరిపోతుంది. ఇలా 5 to 10 minutes పాటు అలానే మధ్యలో మధ్యలో కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ పీసెస్ అనేది ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా నేను ఇలా ఫోర్క్ తోటి అయితే చికెన్ పీసెస్ని అయితే ఉడికాయా లేదా అనేది చెక్ చేస్తున్నాను. చూడండి, ఈజీగా అయితే ఉడికిపోయింది. స్పాంజ్ లాగా చికెన్ ముక్క అనేది ఫ్రై అయిపోయింది. ఇలా సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రైని బ్యాచిలర్స్ ఏంటి ఎవరైనా చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పుడు చికెన్ ఫ్రైని ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసి చూపించిన చికెన్ ఫ్రై మీకు నచ్చితే తప్పక ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే అయిపోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే మన ఛానల్ లింక్ని అయితే సెండ్ చేయండి. ఇంకా ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, వెంటనే అవి కూడా చెక్అవుట్ చేసి ట్రై చేయండి. Thank you for watching.